హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు వీడియోలో ఆలు బఠానీ మసాలా కర్రీ ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. నేను చెప్పే విధంగా ట్రై చేసి చూడండి, మీ ఫేవరెట్ కర్రీ అయిపోతుంది. దీనికోసం ముందుగా చెక్కు తీసి పెట్టుకున్న బంగాళదుంపల్ని ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కోసి పెట్టుకోవాలి. బఠానీని ఇక్కడ ఫ్రెష్ వాడుతున్నానండి. ఒకవేళ మీరు గట్టి వాడితే ఒక ఎయిట్ అవర్స్ పాటు నానబెట్టుకొని వాడండి. ఇప్పుడు ఆలూని బఠానీని ఒక గిన్నెలో వేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. వేసుకొని అవి మునిగేదాకా వాటర్ పోసుకొని మెత్తగా ఉడికించుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని స్టవ్ మీద పెట్టుకొని అది హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కూడా హీట్ అయిన తర్వాత జీలకర్ర ఆవాలు వేసుకోవాలండి. జీలకర్ర ఆవాలు చిటపటలాడిన తర్వాత ఒక ఎండుమిరపకాయని కూడా విరిచి వేసుకోండి. ఇప్పుడు సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయను కూడా వేసుకొని ఉల్లిపాయ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేవాటికి వేయించుకోవాలి. చీరి పెట్టుకున్న పచ్చిమిరపకాయను కూడా వేసుకోవాలి. ఉల్లిపాయ ఈ మాత్రం వేగిన తర్వాత ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేవాటికి వేయించుకోవాలి. ఇంతలోపి మనం ఒక రెండు టమోటాలని పండిన వాటిని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా క్యూరీలాగా చేసుకుని పెట్టుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న టమోటా పేస్ట్ని కూడా దీంట్లో వేసుకోవాలి. ఇప్పుడు దాంట్లో హాఫ్ టేబుల్ స్పూన్ వాటికి పసుపు, వన్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పౌడర్, వన్ టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలండి. ఇవన్నీ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు రుచికి తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలండి. చూడండి, బాగా వేగిపోయి ఇలా ఆయిల్ బయటికి వచ్చేటప్పుడు మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న బంగాళదుంప బఠానీని వాటర్తో సహా వేసేసుకోవాలి. ఈ మిశ్రమాన్ని బాగా కలుపుకొని ఇప్పుడు gravy powder one and half tablespoon దీంట్లో వేసుకుంటున్నానండి. మీ దగ్గర ఒకవేళ గ్రేవీ పౌడర్ లేనచో మనం ముందుగా ఉడకపెట్టుకున్న బంగాళదుంపనే ఒక రెండు మూడింటిని స్మాష్ చేసుకొని వేసుకోవాలి.
ఒకవేళ మీకు ఈ గ్రేవీ పౌడర్ కావాలంటే మన ఛానల్లో పోస్ట్ చేసి ఉంది, చూడండి. ఇప్పుడు ఒక పది నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. తరువాత సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర, కరివేపాకు వేసుకొని చివరిలో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వాటికి గరం మసాలా వేసేసుకొని కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేయటమేనండి. ఇప్పుడు ఒక్కసారి సాల్ట్ చూసుకొని ఒకవేళ ఏమన్నా తగ్గినట్టయితే అడ్జస్ట్ చేసుకోండి. కంటే సర్వ్ చేసుకోవటమే. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. Please subscribe.